Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మన వివరాలు చూసుకుంటే గ్రూప్ 1కు 1:100 నిష్పత్తిలో పిలవాలి, సీఎం పరిశీలించాలని అభ్యర్థులు అభ్యర్థులంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను పిలవాలని, గ్రూప్ 2ను వాయిదా వేయాలంటూ డిమాండ్ చేయడం జరిగింది. గ్రూప్ 2 మాత్రం వాయిదాకు సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. సో దాని గురించి కూడా మీకు చెప్తాను. అదేవిధంగా గ్రూప్ 1 మాత్రం 1:100 నిష్పత్తిలో పిలిచే అవకాశం లేదు, 1:50నే ఫైనల్ చేయడం జరిగింది. సో మనకు వెబ్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ముందు ముందు ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం అయితే గ్రూప్ 1కు 1:50నే ఫైనల్గా ఉంది. సో ఇదే ముందుకెళ్ళే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మార్చడం వల్ల కోర్టు కేసులు వివాదాలతోటి మళ్ళీ సంవత్సరాలకు సంవత్సరాలు పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉందంటూ కొంతైతే ప్రభుత్వం ఆలోచించడం జరిగింది. సో దీనిపైన కొన్ని నిర్ణయాలు కఠినంగా ఉన్నా ముందుకైతే వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ముందు ముందు వచ్చే నోటిఫికేషన్కైతే 1:100 చొప్పున పిలిచే అవకాశం కూడా ఉంది. సో ప్రస్తుతానికైతే 1:50 చొప్పున పిలవడం జరిగింది. దీనిపైన నిరుద్యోగులు కూడా ఎక్కువ ఆశలు పెట్టుకోకూడదంటూ కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే women and child welfare officer పరీక్ష రద్దు అంటూ రావడం జరిగింది. గతేడాది నిర్వహించిన ఉమెన్ అండ్ చైల్డ్ ఆఫీసర్ నియామక పరీక్షను రద్దు చేస్తున్నట్టు టీజీపీఎస్సీ సెక్రటరీ పేర్కొనడం జరిగింది. పేపర్ లీకేజీ రీజన్ వల్లే ఈ డిసిషన్ తీసుకున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే మనకు గత ఏడాది జనవరి 3, 8 తేదీల్లో పరీక్ష నిర్వహించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో నిర్వహించిన పలు పేపర్లు లీక్ అయిన నేపథ్యంలో విచారణకు ప్రభుత్వం సిట్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సిట్టు దర్యాప్తు కారణంగా ఇది కూడా లీక్ అయిందంటూ కొంత రిపోర్ట్ చేయడంతో ఈ ఎగ్జామ్ కూడా రద్దు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి పరీక్ష తేదీలు త్వరలో ప్రకటిస్తామంటూ కూడా మనకు టీజీపీఎస్సీ అయితే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మరొక పాయింట్ తీసుకుంటే 30 నుంచి పీజీ ఈసెట్ కౌన్సిలింగ్ అంటూ మనకు షెడ్యూల్ ఖరారు చేసిన ప్రవేశాల కమిటీ అంటూ దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే రావడం జరిగింది. సో మన కౌన్సిలింగ్ షెడ్యూల్ చూసుకుంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మరియు ఆన్లైన్ ధృవపత్రాల పరిశీలనకు సంబంధించి తొలి విడత అయితే జూలై 30 నుంచి ఆగస్టు 9 వరకు, రెండో విడత ఆగస్టు 20 నుంచి 23 వరకు. అదేవిధంగా వెబ్ ఆప్షన్ నమోదుకు ఆగస్టు 12 నుంచి 13 వరకు తొలి విడత, రెండో విడతకు సంబంధించి ఆగస్టు 25 నుంచి 26 వరకు. సీట్ల కేటాయింపు తొలి విడతదైతే ఆగస్టు 17న, రెండో విడత ఆగస్టు 30న. అదేవిధంగా ట్యూషన్ ఫీజు చెల్లించి కళాశాలలో అసలు ధృవపత్రాల పరిశీలనకు సంబంధించి తొలి విడతకు ఆగస్టు 18 నుంచి 21 వరకు ఉంది. రెండో విడత అయితే ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 3 వరకు ఉంది. ఇది మనకు పీజీఈ సెట్ కౌన్సిలింగ్కి సంబంధించి.
మొత్తం అయితే మనకు 18,829 మంది అభ్యర్థులు పీజీఈ సెట్లో ఉత్తీర్ణులయ్యారు. వారు సుమారు 8,000 సీట్ల కోసం కౌన్సిలింగ్లో పాల్గొంటారంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి తరగతులు మాత్రం ఆగస్టు 31 నుంచి ప్రారంభమవుతాయంటూ ఇవ్వడం జరిగింది. సో మరేదైనా అప్డేట్ వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే గ్రూప్ 2 వాయిదా వరుసగా నాలుగోసారి పోస్ట్పోన్, డిసెంబర్లో పరీక్షల నిర్వహణ, త్వరలోనే తేదీలను ప్రకటిస్తాం అంటూ టీజీపీఎస్సీ అయితే వెల్లడించింది. సో ఈ వార్త చూడడానికి సింపుల్గా ఉన్నా ఎంతో నిరుపేద కుటుంబాల నుంచి వచ్చి ఒక ఉన్నత స్థాయి ఉద్యోగం కొట్టాలి అనుకునే ఒక పేద విద్యార్థికి మాత్రం నెత్తిన గుదిబండ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది నాలుగోసారి పోస్ట్ పోను. సో ఒక్కసారి, రెండుసార్లు, మూడు సార్లు అంటే కన్విన్స్ చేసుకుంటూ కుటుంబాలను మేనేజ్ చేసుకుంటూ, సో తెలిసిన వారి దగ్గర కొంత తీసుకొని కుటుంబానికి సర్ది చెప్పుకుంటూ ప్రిపేర్ అవ్వడం అయితే జరిగింది. సో ఈ నాలుగోసారి కూడా పోస్ట్ పోన్ అయినప్పుడు ఈ డిసెంబర్లో కూడా జరుగుతుందా లేదా అనేది అయితే ఒక సందిగ్ధం అయితే నెలకొనడం జరిగింది. ఒక పేద విద్యార్థికి మాత్రం ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇంత ఆయా ప్రయాసాలు పడుతూ కొట్టాలా అంటూ కనిపించడం జరుగుతుంది. సో మరి ఈ గ్రూప్ 2 వాయిదా వల్ల ఎవరికి లాభం అనేది తెలియదు, కానీ ఒక పేదవాడికి మాత్రం అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎన్ని ప్రభుత్వాలు ఈ విధంగా వాయిదా వేస్తూ, ప్రస్తుతం వాయిదా కోరడానికి గల కారణం డిఎస్సికి గ్రూప్ 2కు దగ్గర దగ్గర ఎగ్జామ్స్ ఉన్నాయన్న కారణంతో అయితే వాయిదా కోరడం జరిగింది. సో మరి ఎంతమంది డిఎస్సి ఆస్పిరెంట్స్ మరి గ్రూప్ 2 లక్ష్య సాధనగా ఉన్నారో తెలియదు. సో దాని సిలబస్ ప్యూర్ డిఫరెంటు, దీని సిలబస్ ప్యూర్గా డిఫరెంటు. మరి ఈ ఉన్న 4 నెలల్లో ఎంత సిలబస్ కవర్ చేస్తారు, ఎంతమంది సక్సెస్ అవుతారు అనేది పక్కన పెడితే, నిజాయితీగా ప్రిపేర్ అయిన ఒక 4-5 సంవత్సరాల నుంచి నిజాయితీగా ప్రిపేర్ అవుతున్న ఒక పేద విద్యార్థికి మాత్రం ఇదైతే అన్యాయం అని చెప్తున్నాను నేనైతే. సో దీనిపైన నెగిటివ్ కామెంట్స్ వచ్చినా నేనైతే బాధపడను. సో ఎందుకంటే ఒకసారి షెడ్యూల్ వస్తే మంచో చెడో ముందుకెళ్ళే ప్రయత్నం జరగాలి. సో మనం మైండ్ సెట్ కూడా ఆ విధంగానే ముందుకెళ్ళే ప్రయత్నం జరగాలి తప్ప కొద్దిగా పోరాటం చేస్తే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది, కంప్లైంట్ చేస్తే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది అంటూ కొంత విద్యార్థులను అయితే గత 10 సంవత్సరాల నుంచి ఒక నానుడు అయితే రావడం జరిగింది. సో దీనికి ఫుల్ స్టాప్ పెడుతూ ప్రభుత్వం అయితే ముందుకెళ్ళే ప్రయత్నం జరగాలి. సో ఇదైతే మొత్తానికి డిసెంబర్కి అయితే వాయిదా వేయడం జరిగింది. సో మరి డిసెంబర్లో కూడా పరీక్ష తేదీలు ఉంటే కండక్ట్ చేస్తారు, లేదంటే మరి కొంతకాలం కూడా పోస్ట్పోన్ చేసే అవకాశం ఉంది. సో ఇప్పుడు కూడా మీరు 4 నెలల్లోనే కంప్లీట్ అవుతుంది అనుకుంటే అయితే రావద్దు. సో ఈ ఎగ్జామ్ కూడా మరొక 2 నెలలు 3 నెలలు కూడా వాయిదా పడే అవకాశం కూడా ఉండొచ్చు. సో ఈ 4 సార్లు పడిన పోస్ట్ పోన్కి ఇంకొకసారి పోస్ట్ పోన్ కాదు అనే అవకాశం అయితే చెప్పలేం. సో ఏదేమైనప్పటికీ గ్రూప్ 2 వాయిదా పడింది, కొద్దిమంది నిరుద్యోగులకైతే సంతోషం. సో ఎక్కువ శాతం నిరుద్యోగులకైతే బాధాకరం అని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా women and child welfare officer పరీక్ష రద్దు కూడా కొంత శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్రమాలతోటి అందలం ఎక్కే కన్నా నిజాయితీగా ఎగ్జామ్స్ కండక్ట్ చేయించి పేద విద్యార్థికి న్యాయం చేసే విధంగా పరీక్ష అయితే రద్దు చేయడం జరిగింది.
సో ఇదే విధంగా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఇస్తే కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. దీనికి సంబంధించి ప్రస్తుతం పరీక్ష తేదీలు అయితే ప్రకటించలేదు, ముందు ముందు ప్రకటిస్తారని చెప్పి ఇవ్వడం జరిగింది. సో అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా మరొక పాయింట్ తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్లో అంతరాయం అంటూ మరొకటైతే మనకు పెద్ద న్యూస్ రావడం జరిగింది. సో ఏం జరిగిందని చూసుకుంటే విండోస్పై నడిచే చాలా కంప్యూటర్లలో blue screen of death error సందేశాలను వచ్చి నిలిచిపోయాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది ఎప్పుడు జరిగిందంటే మనకు శుక్రవారం తెల్లవారుజాము నుంచి జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి గల ప్రధాన కారణం ఫాల్కాన్ సెన్సార్ అనేది ఎప్పటికప్పుడు సైబర్ దాడుల నుంచి రక్షణ కల్పిస్తుంది. దీన్ని అప్డేట్ చేయడం కారణంగా జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల సమస్య ఎక్కడ వచ్చిందంటే క్రౌడ్ స్ట్రైక్కు చెందిన ఫాల్కాన్ సెన్సార్ అప్డేట్లో లోపం తలెత్తింది. ఇది విండోస్ వ్యవస్థను విఫలం చేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో దీని ప్రభావం వల్ల మైక్రోసాఫ్ట్ వినియోగించే పలు కంప్యూటర్లు పనిచేయలేదంటూ ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క ప్రభావం ఏ ఏ రంగాలపై పడింది అనుకుంటే ప్రభుత్వ, ప్రైవేటు, శాంతి భద్రతలు, బ్యాంకింగ్, IT, ITS, railway, వైద్య, మీడియా, పేమెంట్ సర్వీసులు, స్టాక్ మార్కెట్లు, విమానయానం తదితర రంగాలపై విండోస్ ఎర్రర్ ప్రభావం చూపించిందంటూ ఇవ్వడం జరిగింది. నష్టం మాత్రం మనం అంచనా వేయలేనప్పటికీ నష్టం విలువ మాత్రం ట్రిలియన్ డాలర్లను ఉండొచ్చు అంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ మనం ఊహించని పరిణామాలు ఎంత సాంకేతికత అభివృద్ధి చెందినప్పటికీ ఎప్పుడో ఒకసారి ఇలాంటివి జరిగే అవకాశం కూడా ఉంది. సో ఇదైతే మనకు మైక్రోసాఫ్ట్ కొంత ప్రాబ్లం తోటి కొంత ఇబ్బంది పడడం జరిగింది. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే ఆగస్టు 8న నీట్ పీజీ అడ్మిట్ కార్డులు విడుదల అంటూ కూడా మనకు రావడం జరిగింది. నీట్ పీజీకి సంబంధించి అడ్మిట్ కార్డులు అయితే ఆగస్టు 8న విడుదల కాబోతున్నాయి. కాబట్టి రిజిస్టర్ చేసుకున్న వారు అధికారిక వెబ్సైట్లో తమ లాగిన్ క్రెడెన్షియల్స్ని ఎంటర్ చేసి అడ్మిట్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే మనకు ఏపీ సెట్ కౌన్సిలింగ్ పూర్తయిందంటే ఇవ్వడం జరిగింది. ఏపీ సెట్ మొదటి దశ కౌన్సిలింగ్ ముగిసింది. 96,238 మంది హాజరు కాగా 75,200 మందికి సీట్లు కేటాయించారు. 3,494 సీట్లు ఖాళీగా ఉన్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఖాళీగా ఉన్న సీట్లకు రెండో విడత కౌన్సిలింగ్ కూడా జరిపే అవకాశం ఉంది కాబట్టి సో అక్కడ ఫిల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరికొన్ని నోటిఫికేషన్ చూసుకుంటే జిప్మర్లో 209 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 19. మరింత సమాచారం కోసం jipmer.edu.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆర్బీఐలో 94 పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 16. మరో నోటిఫికేషన్ చూసుకుంటే Miniratna company North Eastern Electric Power Corporation లిమిటెడ్లో 30 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. పూర్తి వివరాల కోసం అయితే neepco.co.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. మనం ఏదైనా ఒక నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నప్పుడు పూర్తిగా 100% అదే నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలి. దాంతోపాటు కూడా మనకు మన కోర్సుకు రిలేటెడ్గా ఏదైనా నోటిఫికేషన్ వస్తే దాన్ని కూడా అప్లై చేసి ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం ఒక నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆ నోటిఫికేషన్లో 100 పోస్టులు ఉంటే 10,000 మంది ప్రిపేర్ అయినప్పుడు 100 మందికే వస్తుంది. సో ఇలా సైడ్కి వచ్చే నోటిఫికేషన్ రాసుకోవడం వల్ల కూడా ఈ 100 మందితో పాటు మిగిలిన పోస్టులు కలుపుకుంటే అవి ఒక 500-600 పోస్టులు అందులో కూడా వెళ్ళే అవకాశం ఉంది. సో మొత్తంగా ఓవరాల్గా ఒక 600 మందికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలా అప్లికేషన్ చేయకుండా ఓన్లీ ఒకటే నోటిఫికేషన్ పట్టుకొని చదివితే మాత్రం సో ఏదేని రోజు ఏం జరిగినా కూడా నిరుద్యోగిగా మిగిలిపోవాల్సి వస్తుంది. సో ఇలాంటి ఎగ్జామ్స్ కూడా అప్లై చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆర్కిటెక్చర్ వర్సిటీ ఎంఆర్క్ సీట్లలో 85% తెలంగాణ విద్యార్థులకే అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. Jawaharlal Nehru architecture and fine arts university ఈ విద్యా సంవత్సరం 2024-25 నుంచి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు ప్రవేశాల్లో ప్రత్యేక రిజర్వేషన్ ఉండదంటూ పేర్కొనడం జరిగింది. అంటే ఇక్కడ నుంచి 85% సీట్లను పూర్తిగా తెలంగాణ స్థానికత ఉన్న విద్యార్థులకే కేటాయిస్తారంటూ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు రాష్ట్ర ఉన్నత విద్యామండలి పేర్కొనడం జరిగింది. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ 10 ఏళ్ల కాలం ఉంది కాబట్టి సో మనకు దీంట్లో కూడా 10 సంవత్సరాల నుంచి ఏపీ విద్యార్థులు కూడా సీట్లు ఇవ్వడం జరిగింది. సో 10 ఏళ్ల ఉమ్మడి రాజధాని పూర్తి అయిపోయింది జూన్ 2తో కాబట్టి సో 85% సీట్లని తెలంగాణ విద్యార్థులకు లోకల్గా కేటాయించడం జరిగింది. మిగిలిన 15% సీట్లలో ఏపీ తెలంగాణ విద్యార్థులు పోటీ పడవచ్చు. అదేవిధంగా మనం నోటిఫికేషన్ చూసుకుంటే ఫ్రీ స్కూల్స్గా అంగన్వాడీలు అక్కడే 3వ తరగతి వరకు బోధన సీఎం రేవంత్ అంటూ రావడం జరిగింది. సో ఇదైతే మంచి పరిణామం. ఎందుకంటే బయట చూసుకుంటే మనకు ఫ్రీ స్కూల్స్కి వేలల్లో లక్షల్లో డొనేషన్ తీసుకోవడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంత కుటుంబాలకు కూడా ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదనంగా మరో టీచర్ నియామకం, 4 నుంచి 12వ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్, రెసిడెన్షియల్ స్కూల్స్ అంటూ ఇవ్వడం జరిగింది. స్టూడెంట్లకు ఫ్రీ ట్రాన్స్పోర్టు, త్వరలో విద్యా కమిషన్ ఏర్పాటు, విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తామంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. సో ఫ్రీ స్కూల్స్ కారణంగా ఎవరైతే బీఈడీ చేసి టెట్ క్వాలిఫై ఉన్నారో వారికి కూడా కొంత ఉపాధి దొరికే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఫ్రీ స్కూల్స్ పెడితే కనుక ట్రైన్డ్ టీచర్లు కావాల్సి ఉంటుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. రాబో అంగన్వాడీ టీచర్లు కూడా విద్యావంతులై ఉండాలంటూ ప్రభుత్వం అయితే ఆలోచించడం జరిగింది. సో బీఈడీ చేసి టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు కూడా ఒకసారి ఈ దిశగా ఆలోచించండి. సో ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చి ఫ్రీ స్కూల్స్గా ప్రారంభించండి, వాటికి ట్రైన్డ్ టీచర్లని నియమించాలంటూ మీరైతే కోరే ప్రయత్నం చేయండి. సో ఇదైతే మంచి నిరుద్యోగులకు కొంత ఉపాధి దొరికినట్టు ఉంటుంది. సో మీ సొంత గ్రామీణ ప్రాంతాల్లో నివాసాన్ని ఏర్పరచుకోవచ్చు. సో పిల్లలకి నాణ్యమైన విద్యను అందించవచ్చు. ఈ దిశగా కూడా బీడీ చేసి టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు అయితే ఆలోచించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే centre for development of advanced కంప్యూటింగ్లో మేము నియామకాలు చేపడుతున్నాం, మాతో చేరండి అంటూ సైంటిఫిక్ మరియు టెక్నికల్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో టెక్నికల్ మరియు నాన్ టెక్నికల్ ఉద్యోగాలు రెండూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే www.cdac.in official వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అంటే మనకు సీడాక్ అయితే నోటిఫికేషన్లు ఆహ్వానిస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికైతే బీఈ, బీటెక్, అదేవిధంగా సైన్స్, కంప్యూటర్ అప్లికేషన్స్లో post graduate degree, MBA, ME, MTech, PhD చేసిన వారు అర్హులంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు అయితే మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.